Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఈరోజు బ్యూటిఫుల్ కలెక్షన్ ఆఫ్ శారీస్ చూపించబోతున్నానండి. సో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, మంచి కలెక్షన్ చూపిస్తాను. 40 రోలింగ్ జార్జెట్ శారీస్ వచ్చాయండి. అయితే జార్జెట్ శారీస్ అనే వరకు ఒక 40% ఆఫ్ the పీపుల్కి ఇంట్రెస్ట్ ఉండట్లేదు. Because ఎందుకంటే వీటికి రోలింగ్ చేయించాలా మేడం అట్లా ఇట్లా అంటున్నారు. అయితే నేను వెండర్కి ఇదే చెప్పాను, రోలింగ్ జార్జెట్స్ ఫ్యాబ్రిక్స్ బాగా వస్తున్నాయి, కాకపోతే రోలింగ్ చేయించాలి ప్రతిసారి అని ఇబ్బంది పడుతున్నారు కస్టమర్స్. అంటే లేదండి, ఇది ఒక మీరు స్టార్చ్ పెట్టుకొని ఐరన్ చేసుకుంటే సరిపోద్ది, అంత రోలింగ్ అవసరం లేదన్నాకే నేను ఒక అడుగు ముందుకు వేశానండి. అది కూడా బెస్ట్ ప్రైస్లో వస్తాయి. నేను ప్రైస్ లాస్ట్లో రివీల్ చేస్తాను. ఒక్క దాన్ని మించిన ఒక్క కలర్ అయితే ఇప్పుడు మీకు చూపించబోతున్నాను, వచ్చేసేయండి నాతో పాటు. సో ఈ శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉండబోతున్నాయండి. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇది 4D shade వస్తుంది మీకు, డ్యూయల్ షేడ్ కూడా కాదు, కనీసం 4D షేడ్లో శారీ దిగింది. సో ఇట్లాంటి బ్యూటిఫుల్ కలెక్షన్, బ్లౌజ్ ఉన్నా లేకపోయినా పర్లేదు, మా వాళ్ళైతే చెప్తారు బ్లౌజ్ లేకపోతే మేడం ఈ శారీకి బ్లౌజ్ లేదని చెప్పమని చెప్పాను. లేకపోతే ఇన్ఫామ్ చేస్తారు, మీరు ఆర్డర్స్ పెట్టుకునే టైంకి వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తూ ఉంటారు. ఇది కూడా 4D shade అండి, 3D shade. ఇలా ట్రై కలర్స్ ఆల్ టుగెదర్ వచ్చాయి. అసలు ఇచ్చే ప్రైస్కి మీరు పెట్టే అమౌంట్కి సంబంధం లేకుండా ఉంటాయన్నమాట శారీస్. ఇది మళ్ళీ డబల్ కలర్, ఇది మళ్ళీ డబల్ కలర్, షిబోరి డిజైన్ వచ్చింది. మంచి ప్రైస్ పెడతాను ప్రైస్. అండ్ దీని తర్వాత లెనిన్స్ ఉంటాయి, బడ్జెట్ ఫ్రెండ్లీలో ఇస్తాను లెనిన్స్ కూడా. తర్వాత ఇంకొన్ని 1 గ్రామ్ పట్టు శారీస్ ఉన్నాయి, అస్సలు మిస్ అవ్వకండి. ఇది కూడా 3D shade వచ్చిందండి. నేను రేపు లైవ్లో ఓపెన్ చేసి చూపిస్తాను, అప్పటి వరకు ఎన్ని చీరలు ఉంటే అన్ని చీరలు లైవ్లో పెడతాను. ఇది కూడా అంతే 3D shade వచ్చిందండి, మస్తు ఉంటుంది కడితే. అండ్ ఇది డ్యూయల్ షేడ్, మస్తుంది పీస్ మాత్రం. ఇంకెన్ని ఉన్నాయో చూద్దాం. గ్రీన్ బాగుంది కదా, ఇదంతా నీమ్ జరీ వస్తుందండి, సాటిన్ బార్డర్. నెక్స్ట్ పీస్ చూద్దాం, ఇంకొక మంచి కలర్ కాంబినేషన్ అండ్ ఇంకొక బ్యూటిఫుల్ కలర్. మొత్తం 40 పీసులు ఉన్నాయి. 40లో ఏవి కావాలంటే అవి ఫటాఫట్ తీసుకోండి. అసలు మీరు ఈ ప్రైస్ కూడా ఎక్స్పెక్ట్ చెయ్యరు, అంత మంచి ప్రైస్లో ఇస్తున్నా. మళ్ళీ బ్లౌజ్ లేదు కదా తగ్గించండి అని అనకండి, ఈ బ్లౌజ్లు ఎవ్వరు కుట్టించుకోరు నాకు తెలుసు. ఇది 3D shade వచ్చిందండి. 3D shade వస్తే నేను చెప్తున్నాను, ఇగో ఇది 3D shade వచ్చింది. మిగిలినవన్నీ 2Ds singles వస్తున్నాయి, చూసుకొని తీసుకోండి. ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండ్ ఇంకొక beautiful green colour combination. One more classic piece, super ఉంటుంది పీస్. నెక్స్ట్ వన్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, బ్లౌజ్ వచ్చింది దీనికి, purple colour combination. Next one మంచి గ్రీన్ విత్ గ్రీన్, ఇది కూడా 3D shade అండి, ఏముంది పీస్. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఏముంది కదా పీస్, మస్తుంది పీస్.
One more beautiful red colour combo. ఇది కూడా అంతే, ఎంత బాగుందో. అన్నీ మంచి కలర్స్ అండి. స్క్రీన్ షాట్స్ చాలా క్లియర్గా తీయండి. ఇది ఇంకొక షేడ్, ఒక్క నిమిషం, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకొకటి కనకాంబరం షేడ్, పింక్, కింద చెక్స్ ఉందండి, ప్లెయిన్గా లేదు. ఇంకొక బ్యూటిఫుల్ శారీ, ఏముంది కదా పీస్, ఎక్సలెంట్. కాఫీ కలర్, మంచి, ఇది ఎల్లో కాదు, లైట్ ఎల్లో, లైట్ ఎల్లో, ఓకేనా. ఇక్కడ వరకు రోలింగ్ జార్జెట్స్. సో మనం ఇస్తున్న బెస్ట్ ప్రైస్, ఇవన్నీ ఛాలెంజ్ ప్రైస్లో ఇవ్వబోతున్నాను, వినండి. ఛాలెంజ్ ప్రైస్ 525లో శారీ వస్తుంది. బ్లౌజ్ లేకున్నా పర్వాలేదు అనుకుంటే కనుక బెస్ట్ శారీని రిసీవ్ చేసుకుంటారు. ఉన్నా లేకున్నా పర్వాలేదన్న వాళ్ళు ఆప్షన్ చూయించుకోండి. ఒకటే చెప్తాను, ఈ బ్లౌజ్ ఎలాగూ స్టిచ్ చేస్తే పనికిరాదు, ఎందుకో నేను చెప్తాను. నేను రోలింగ్ జార్జెట్స్ ఇష్టపడతానండి, ఎందుకంటే లైట్ వెయిట్ మీద బాగుంటుంది. కుట్టించాక దీని అవతారం ఇట్లా అయిపోతుంది. అందుకోసమే దీనికన్నా మీ దగ్గర ఏ వర్క్ బ్లౌజ్ ఉన్నా ఆ వర్క్ బ్లౌజ్ని పేర్ చేస్తే కనుక చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి శారీస్. లిటరల్గా ఈ శారీస్కి వర్క్ బ్లౌజ్ వస్తే హోల్సేల్ ప్రైస్ 695, షిప్పింగ్లు జిఎస్టీలు ఉన్నాయి. నేను అదే చెప్తాను, బ్లౌజ్ లేకపోతే లేదని మా వాళ్ళు మీకు ఇంటిమేట్ చేస్తారు. లేదు కదా తగ్గించండి అని అడిగితే మాత్రం మీ నంబర్ ఆర్చీలో వెళ్తుంది. ఎందుకంటే ఈ శారీస్లో ఏ బ్లౌజులు ఉన్నాయో ఏవి లేవో నాకు తెలియదు. మా వాళ్ళు ఇప్పుడు వెంటనే వీడియో అయిపోయాక చెక్ చేసి మేడం ఈ శారీకి బ్లౌజ్ లేదు అని చెప్తారు. అయినా పర్లేదంటే అమౌంట్ వేయండి, లేదు కదా అని చెప్పి తగ్గించండి అని మాత్రం అడగండి, తగ్గించాం. ఎందుకంటే ఇందులో 3D shades కూడా బోలెడు ఉన్నాయి. నేను ఇవన్నీ చూసే ఓపిక లేకనే ఒకటే ప్రైస్లో పెట్టుకున్నానండి. అది ఈ వీడియో నుంచి మాత్రమే. నేను 2 అవర్స్ సేల్ మాత్రమే రన్ చేస్తాను. ఆఫ్టర్ 2 అవర్స్, మ్యాక్సిమం 3 అవర్స్ అనుకోండి, ఓకేనా. 4 to 7 వరకే సేల్ నడుస్తుంది. ఆ తర్వాత నేను వీడియో డిలీట్ చేస్తాను. రేపు నేను ఇవి లైవ్ ప్రైజెస్ వేరే పెట్టుకుంటాను డెఫినెట్గా, ఎందుకంటే ఓపెన్ చేసి కష్టపడ్డప్పుడు కష్టం వాల్యూ తెలుసు కాబట్టి. రేపు లైవ్లో 525 కన్నా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ ఉండదు. మీరు చూడొచ్చు నా లైవ్ని. సో ఇది ఓకే అన్న వాళ్ళే తీసుకోండి. బ్లౌజ్ లేదు తగ్గించండి అని మాత్రం దయచేసి ఎవరు అడగొద్దు కాక అడగొద్దు. ఉన్నాయి ఉన్నాయని చెప్తారు, లేని వాటికి బ్లౌజులు లేవు మేడం అని చెప్తారు. అల్టిమేట్ విశాల్ బ్రాండ్ లెనిన్ శారీస్ ఎంత పర్ఫెక్ట్ క్వాలిటీతో వస్తాయో ఈ శారీస్ కూడా అంతే వస్తాయండి. 1% వేరియేషన్ తక్కువ ఇవ్వను క్వాలిటీలో. మీరు ఇవి చెక్ చేయొచ్చు, అన్ని విత్ బ్లౌజెస్ ఉన్నాయండి. సో కావాలన్న వాళ్ళు తొందరగా మీ ఆర్డర్స్ పెట్టుకోవచ్చు. ఇది ఒక్కటి కొంచెం సిల్క్ మిక్స్ వచ్చిందండి, తసర్ లాగా ఉంది. ఇదైతే లెనిన్ కాదు. ఇంకొక బ్యూటిఫుల్ లెనిన్ శారీ. లెనిన్ అంటే చందేరి, కొంచెం మందం ఉంటుంది చీర.
ఈ కలర్ కూడా చాలా బాగుందండి. సో మంచి కలర్స్ పెడుతున్నాను, ప్రైస్ చెప్తాను. ఇంకొక బ్యూటిఫుల్ శారీ చందేరీలో డార్క్ చార్ట్లో కావాలన్న వాళ్ళు తీసుకోండి. అండ్ ఇంకొక క్రేజీ పీసు. మీరు ఈ శారీస్ హోల్సేల్ మార్కెట్కి వెళ్ళినా అడగండి, నేను ఇచ్చే ప్రైస్కి ఇది వస్తాయంటే అక్కడే తీసుకోండి అని చెప్తాను నేను. ఇవాళ ఇచ్చే లెనిన్ శారీ ప్రైస్ ఇది కూడా అంతే. పర్చేస్ రేట్ మీద 50 రూపీస్ మార్జిన్తో ఇస్తున్నానండి, బ్యాక్ టు బ్యాక్ ఇవ్వాలి అని చెప్పేసి. అండ్ ఇది కూడా చందేరీసే, అన్నీ మంచి కలర్స్. ఇదైతే బార్డర్ భలే వచ్చింది. అండ్ ఇదైతే అఫీషియల్ కలర్, ఇంకెంత తక్కువ చెప్తే అంత బెస్ట్ ఈ కలర్ గురించి, అంత బాగుంటుందని అర్థం. అండ్ ఇంకొక beautiful pink colour combination with florals. ఇది పెద్ద పెద్ద పూలు వచ్చినాయి. ప్రైస్ గెస్ చేస్తారా? 385లో ఈ శారీ వస్తుందంటే మీరు గెస్ చేస్తారా? సో లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. నా గిఫ్ట్ కోసం కాకపోయినా నిజంగా ప్రోడక్ట్ క్వాలిటీ బాగా అనిపిస్తే లైక్ చేయండి. అండ్ 385లో ఈ క్వాలిటీ రాదు గాక రాదు, I'm challenging. ఇవి 1 గ్రామ్ పట్టు అంటారంట అండి, నాకు కూడా తెలియదు. మరి వెయిట్ అయితే అంత హెవీ లేదు, అంత తక్కువ లేదు. సో మీడియం వెయిటే వస్తుంది. ఇదంతా కూడా చిన్న వీవింగ్ వచ్చింది, నేను చూపిస్తాను. ఇది ఓపెన్ చేద్దాం పట్టు కాసి. శాంపిల్కి ఒక్కటి ఓపెన్ చేస్తా, అన్నీ ఓపెన్ చేయను. ఇది పళ్ళు వస్తుందండి. అండ్ ఇట్లా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఒకసారి వీవ్ ఎలా ఉందో చూపిస్తాను నేను మీకు. అంటే మరీ దారుణంగా ఉందా, నీట్ ఫినిషింగ్తో ఉందా ఒకసారి చూద్దాము. ఎనీవేస్ వీవ్ నీట్గా ఉందండి, వీవ్ నీట్గా ఉంది. ఒక్క నిమిషం, వీవ్ నీట్గా ఉంది, ఓకేనా. ఇది వీవింగ్ కంటెంట్ అంటే చూడ్డానికైతే బాగుంది. నేను ఏమంటానంటే ఇవి శారీస్ కట్టుకునే వాళ్ళు కట్టుకోండి. మనకు దసరా వస్తుంది, బతుకమ్మ పండుగ ఉంది కదా తెలంగాణలో. సో మీరు పిల్లలకి లెహంగా జాకెట్స్ స్టిచ్ చేయించాలంటే ఇదే 1 గ్రామ్ శారీ కొంచెం మెటీరియల్ మారితే కనుక మీకు హోల్సేల్ ప్రైసే 1000 రూపీస్ అట్లా ఉందండి. సో తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ ఉంది. క్వాలిటీ బాగాలేదని నేనేం చెప్పను, బాగాలేకపోతే 100% నేనే చెప్తా. సో లెహంగా జాకెట్స్ లాగైనా పిల్లలకి తీసుకుంటే కనుక మంచి ప్రైస్ అని చెప్తా నేను. ఇద్దరు అమ్మాయిలు ఉంటే కనుక మీకు బెస్ట్ ప్రైస్లో వస్తుంది ఈ శారీ. నేను శారీ ప్రైస్ చెప్తాను, ఓన్లీ ఫర్ the price of 525లో ఇస్తున్నానండి. 525లో ఈ శారీ వస్తుంది. ఇద్దరు పాపలు ఉంటే కనుక చక్కగా లెహంగా జాకెట్ డిజైన్ చేయించవచ్చు. కలర్స్ పెడతాను చూడండి శారీ. ఎందుకంటే శారీస్ కన్నా కూడా నాకు లెహంగా జాకెట్స్ లాగా ఇవ్వాలనిపించింది, బాగుంటుంది కూడా. అంటే బ్లౌజ్ కలర్ ఇది తీసుకొని పట్టులో తీసుకొని మీరు డిజైన్ చేయించితే బాగుంటుంది, కాంట్రాస్ట్ బ్లౌజెస్ వేస్తే. నెక్స్ట్ వన్, ఇది ఇంకొక శారీ అండి, 525లోనే వస్తుంది. సో క్లియర్గా స్క్రీన్ షాట్స్ తీయండి. ఇంకొక sari green colour combination. One more sari 525. And ఇంకొక sari all at 525. Shipping అనేది అడిషనల్గా ఉంటుంది. ఆ పైన ఆరెంజ్ ఇది కూడా అంతే 525 కానీ చేసి. సో ఇవన్నీ కూడా 525 షిప్పింగ్ ఉంటుంది. మీడియం వెయిట్ ఉంటుంది. మళ్ళీ వెయిట్ ఉంటుందా మేడం, బరువు ఉంటుందా అడగకండి, అన్ని డీటెయిల్స్ చెప్తాను, వాళ్ళకి తెలియదు. ఓన్లీ ఆర్డర్స్ మట్టుకే తీసుకుంటారు. చాలామంది 6:30 తర్వాత కూడా పిక్స్ పెట్టండి అని అడుగుతున్నారు. బిఫోర్ 6:30 కూడా పిక్స్ పెట్టలేము, ప్రతిసారి క్లియర్గా చూపిస్తున్నాం కాబట్టి ఓకే అన్న వాళ్ళు తీసుకోండి. కలర్ బాగుంది. సన్నపట్టులోనే ఒక 3 పీసులు వెరైటీ ఉన్నాయని తెప్పించిన అండి. అంటే ఇది కల్నేత షేడ్ కనిపిస్తుంది కదా మీకు, వీడియోలో కూడా అట్లనే కనిపిస్తుంది. సో బాగున్నది కలర్, బడ్జెట్ ఫ్రెండ్లీలోనే ఇస్తా. ఇగో ఇది బరువు అయితే లేదండి నిజంగా. ఇది పళ్ళు. ఓకే, పింక్ కలర్ బ్లౌజ్ వేస్తే మస్తు ఉంటుంది చీర. బాగుంది పీస్ కదా. మంచి పోచంపల్లి బ్లౌజ్ వేసినా కూడా అసలు చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట పీస్. మంచి ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? జస్ట్ ఎట్ 525లోనే వస్తుంది శారీ. 525 షిప్పింగ్ ఉంటుంది. ఇంకొక కలర్ గ్రీన్ విత్ బ్లౌజ్, తర్వాత టెంపుల్ డిజైన్, చిన్న బాక్సెస్, వీవింగ్ బూటా అండి ఇదంతా. సో ఇట్లా వచ్చింది పళ్ళు పార్ట్. ఓకేనా. సో ఇది శారీ కలర్, చాలా బాగుంది పీస్, కలర్ చాలా చాలా బాగుంది. సో ఈ కలర్ మాత్రం వేరే ప్రైస్లో వస్తుంది. ఒక 25 రూపీస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నా, 550లో ఇస్తా ఈ శారీ మాత్రం. ఇది 550 పెట్టు. శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. 550 షిప్పింగ్. కల్నేత షేడ్ శారీ చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. చాలా బాగుంది. Blue colour combination, peacocks ducks design వచ్చిందండి. ఓపెన్ చేస్తున్నా చూడండి. బ్లూ కలర్ అయితే మీకు కొంచెం వేరియేషన్ ఉందండి బ్లూ, కానీ మంచి బ్లూ ఇది. అసలు మంచి రాయల్ కలర్ అనమాట. రాయల్ అంటే మరీ రాయల్ బ్లూ అనుకునేరు, బెస్ట్ బ్లూ అని చెప్తా నేను. ఓకే, కలర్ చాలా బాగుంది. అండ్ ఇది బ్లౌజ్ వస్తుంది. సో ప్రైస్ 550. ఈ శారీ అయితే కొంచెం కలర్ వేరియేషన్ వస్తుందండి, కాకపోతే మంచి బ్లూ. ఇది మీరు పట్టు చీరలలో యూజ్ చేసే బ్లూ అనే చెప్తాను. శారీ కోడ్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. ఇది ఓజీ, క్యూజీ కాదు, ఓకేనా. OG9 is the code. Blouse super ఉంది, ఓపెన్ చేస్తున్నా. ఇది పళ్ళు బాగుంది, కల్నేత షేడ్ అండి. ఇది కూడా కరెక్ట్గా సింగిల్ పీసెసే ఉన్నాయి, ఓకేనా, ఎక్కువ లేవు. జస్ట్ ఏదో అలా ఉన్నాయని చెప్పి వెండర్ పంపించారు. చాలా బాగా వచ్చింది ఫ్యాబ్రిక్ మాత్రం, మంచి లైట్ వెయిట్ ఉందండి. హెవీ వెయిట్ అసలు ఎక్కడా కనిపించలేదు నా వరకైతే. కింద టెంపుల్ డిజైన్, కల్నేత షేడ్, ఒక సైడ్ నుంచి ఎల్లో గ్రీన్ కనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేటప్పటికి కలర్ ఇది, ఓకేనా. 550 షిప్పింగ్ ఉంటుంది. 550 ప్లస్ షిప్పింగ్. గ్రీన్ శారీ ఒక్కటే 525లో ఇస్తున్నాండి. మిగిలిన 3 హాట్ కేక్ కలర్స్ కాబట్టి ఒక 25 రూపీస్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా, అన్యతా భావించొద్దు. వీడియో నిజంగా నచ్చితే, ఈరోజు ప్రైజెస్ అన్నీ అఫోర్డబుల్గా ఉన్నాయి అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి కింద కమెంట్ సెక్షన్లో మీ కమెంట్ పోస్ట్ చేయండి. నేను మీ కమెంట్ చూస్తాను. Thank you so much for watching. Have a great day. Bye bye.